నమస్తే, నేను మీ journalistnavatha. మొత్తానికి జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఆ ప్రచార హోరు రసకందాయంగా మారింది. ఏ పార్టీ గెలవబోతుంది అనేవి ఏ పార్టీలకు ఆ పార్టీలు అంతరంగిక సర్వేలు చేయించుకుంటున్నాయి. అయితే రాను రాను జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ గెలవడానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. ఓ అమ్మా, నువ్వు పొద్దున్న లేస్తే బీజేపీ భజనేనా, బీజేపీ గెలుస్తుంది, బీజేపీ అదవుతుంది, మోదీ ఇట్లా. అరే భయ్, వాస్తవాలనే చెప్తా, దానికి కారణాలు కూడా నేను చెప్తా. మొదటగా అధికార పార్టీ కాంగ్రెస్ గురించి మాట్లాడుకుందాం. కాంగ్రెస్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాలి. రేవంత్ రెడ్డిని బీహార్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్ నుంచి తీసేసి చాలా క్లియర్ కట్గా ముందు తెలంగాణలో జరుగుతుంది గా ఉప ఎన్నికను గెలిపించు, అంతరంగిక సర్వే చేసుకుంటే కాంగ్రెస్ ఓడిపోతుందని వస్తుంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేయని అధికార వర్గాలు చెప్పినట్టుగా సమాచారం అందుతుంది. దానికి తగ్గట్టుగానే బీహార్ ఎన్నికల స్టార్ క్యాంపెయినింగ్ లిస్ట్ నుంచి ఆయన పేరు ఊస్టైంది. అంతేకాదు, ఇక్కడ ఆశ్చర్యం ఏంది తెలుసా, ఒక ఉప ఎన్నిక ఉన్న నేపథ్యంలో తెలంగాణ నుంచి ఒక్క నాయకుడిని కూడా బీహార్ ఎన్నికల కోసం ప్రచారానికి పిలవలేదు. ఒక మంత్రిని, ఒక నాయకుడిని. అంటే భయం ఏ స్టేజ్లో ఉందో ఆలోచించవచ్చు. గంతేకాదు, గిన పొద్దున్న లేస్తే గిన చేసేది ఏంటంటే నేను చూపిస్తా. నవీన్ యాదవ్ సార్ ఈయన ర్యాలీలో రౌడీ షీటర్లు గూండాలే, చాలా క్లియర్గా వచ్చింది, చదువుతా చూడండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నామినేషన్ సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ ర్యాలీలో పెద్ద ఎత్తున రౌడీ షీటర్లు, నేర చరితలు, వ్యభిచార గృహాల నిర్వాహకులు పాల్గొనడం జూబ్లీ హిల్స్ ప్రజల్లో తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. నగరంలో పేరు మోసిన రౌడీ షీటర్లైన కృష్ణ యాదవ్ అలియాస్ గొల్లకిట్టు, వ్యభిచార గృహాల నిర్వాహకుడైన రామ్నగర్ అఖిల్ పహల్వాన్తో సహా పెద్ద సంఖ్యలో రౌడీలు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ర్యాలీలో పాల్గొని హల్చల్ చేయడంపై సోషల్ మీడియా వేదికగా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అంతేకాదు, గిల్ల నాన్నను కూడా ఏదో ఆపేసిండ్రు కొంతమంది రౌడీ షీటర్ల పేరుతోటి అని చెప్పి విన్నా. అంటే ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకి కావాల్సింది ఒక రౌడీ షీటరా? ఇంకో విషయం కూడా, అయ్యో గిన బయటికి వచ్చి చెప్తాడు, ఇది నాది, ఎవడైనా వస్తే బయటికి పోతారా అని బెదిరిస్తాడు. అంటే గిన నాయకుడు కాకముందే గీ లెక్కన బెదిరిస్తాడంటే గిన నాయకుడైతే ఇక ఏ ఎత్తున ఇక ఆడ హింస చెలరేగుద్ది అని చెప్పడానికి ఇక నేను అవసరం లేదనుకుంటా, మీకే అర్థమైపోయి ఉంటుంది. మరి ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు గీన వైపు నిలబడతారా గింత జరిగినాక? మీరు చెప్పుండ్రి. ఏ బుద్ధున్నోళ్ళైనా ఒక రౌడీ షీటర్లకు అడ్డాగా ఉండి ఒక రౌడీ షీటర్ కొడుక్కి అయ్యో గిటు ఇక్కడికి వస్తే ఎవడైనా బయటికి వెళ్తాడా అని బెదిరించే నాయకుడిని కావాలనుకుంటారా? రేపు ఓటేసినాక మీరేదైనా సార్ మా నియోజకవర్గంలో గిట్లా జరుగుతోంది, ఇది మన నియోజక ఏం బ్రో నన్ను క్వశ్చన్ చేస్తున్నావు, నువ్వు ఓటేసినావు అమ్మునుండు అని బెదిరించడానికి గ్యారంటీ ఉందా? నాకు తెలవక అడుగుతున్నా ఈ విషయాన్ని, మీరే చెప్పాలా. మరి గదే గనక వాస్తవం అనుకుంటే నవీన్ యాదవ్ గెలుపు సాధ్యమా అసాధ్యం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అక్కో ఇక్కడ నువ్వు మర్చిపోతున్నవే, ఎంఐఎం చాలా గట్టిగా నవీన్ యాదవ్కు సపోర్ట్ చేస్తోంది అంటే ఎవరు చేసినా, ఇప్పుడు నేను ముస్లిం అన్నల్నే అడుగుతున్నా, ఎంఐఎంని సపోర్ట్ చేసినా సరే ఓ రౌడీ షీటర్ని మీరు కోరుకుంటారా? మీకు చేస్తాడా ఏమన్నా? ఆలోచించాలి కదా. ఇక నవీన్ యాదవ్ గురించి మీ అందరికీ తెలుసు, ఈయన గతంలో ఎంఐఎం పార్టీలోనే ఉండే ఎంఐఎం పార్టీలో నుంచి కాంగ్రెస్కి వచ్చింది కాబట్టి ఎంఐఎం మస్తు సహకారం చేస్తుంది. ఎందుకంటే ఏ రోజైనా జంపు జలాని అవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. మళ్ళీ అవసరమైతే ఎంఐఎం ఏడు కాదు ఎనిమిది సీట్లను సాధించింది అని చెప్పుకోవడం కోసం ఎంఐఎంలో కూడా వస్తాడు. కానీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే నవీన్ యాదవ్ లాంటి ఒక నాయకుడిని ఎన్నుకోవడం ద్వారా జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చే లాభం ఏంది అనేది ఆలోచించాలి. ఇక జూబ్లీహిల్స్ ఎన్నిక జూబ్లీహిల్స్ ప్రజల్లో చాలా మంది ఓట్లు వేయడానికి వచ్చేటోళ్ళే తక్కువ. ఇక శని ఆది సోమొక్క రోజు సెలవు పెట్టుకుంటే మంగళవారం ఎన్నికే, ఆ రోజు మనకు సెలవే కాబట్టి నాలుగు రోజులు ఊరికి పోదామని ఆలోచించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. గట్ట కాకుండా ఓటేయనికి రావాలి, ఓటేయనోడు గాడిదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సరే, నవీన్ యాదవ్కు సంబంధించి ఒక ప్రజలుగా ఆలోచిస్తే ఆయన నాయకుడు అవడం ద్వారా ఒరిగేది ఏమీ లేదు. ఇట్లా వ్యభిచార గృహాల్ని నడిపేటోళ్ళు, రౌడీ షీటర్లకు ఇక ఫ్రీ ఫ్రీగా ఏం చేసుకోవడానికైనా అవకాశం కల్పించినట్టే తప్ప సామాన్య ప్రజలకు ఒదిగేది ఏమీ లేదు. ఇది వాస్తవం. ఇక బీఆర్ఎస్ గురించి మాట్లాడుకోవాలి. బీఆర్ఎస్లో ఈ మధ్య పోక్సో చట్టం కింద అరెస్ట్ అయిన, అంటే కేసు అయినా ఆయన ఒక ఆయన జాయిన్ అయిండు అని కూడా వార్తలు వస్తున్నాయి. ఇక ఇప్పుడు ఏకంగా గీమకు సునీతకు ఇంటి పోరే మొదలైందట. నామినేషన్లో కనీసం మాగంటి గోపీనాథ్ తల్లి పేరే రాయలేదట. ఇక లీగల్ హైర్ సర్టిఫికెట్ పై కూడా మస్తు అభ్యంతరాలు ఉన్నాయట. దివంగత ఎమ్మెల్యే మొదటి భార్యకు కూడా పిలిపించిందట. శేర్లింగంపల్లి రెవెన్యూ కార్యాలయంలో విచారణ దీని గురించి జరుగుతోందట. ఓ పక్క నుంచి ఎన్నికలకు పది రోజులుండగా ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలో వీళ్ళు ఇరగదీసింది ఏంది, ఇప్పుడు ఇరగదీయడానికి ఏముంది? మాగంటి గోపీనాథ్ ఆ భార్యగా సానుభూతి ఓట్లు పడతాయని ఆలోచిస్తే ఆ సానుభూతి ఇంటి నుంచే లేదు, ఈమెకు ప్రజలు ఎందుకు ఇయ్యాలా? ఈమె మాగంటి గోపీనాథ్ తల్లి పేరునే గుర్తుపెట్టుకోలే, గట్లా అంటావా రేపు ప్రజలను గుర్తుపెట్టుకుంటుందా ఓటేసినాం కానీ ఒక చర్చ మొదలైందట. ఇవన్నీ కాదులే కానీ బీజేపీ గెలుస్తుందని ఎట్లా చెప్తున్నావు, గీసే అంటే నేను పెచ్చుందని ఎట్లా చెప్తున్నావు అని అడిగేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి కూడా సమాధానం చెప్తా భయ్, ఆగండి జరా. ఇక జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్లో హిందూ ఓటు బ్యాంక్ పోల్ రేజ్ అవుతుంది. Because corporate ఎలక్షన్లో గతంలో బీజేపీ అత్యధిక సీట్లు గెలుచుకోవడానికి కూడా హిందూ ఓట్ల పోలరైజేషనే కారణం. పెద్దమ్మ తల్లి సంఘటన కానీ, ఈ మధ్య కాలంలో జరుగుతున్న అనేక సంఘటనలు కానీ, అలాగే ఈ మధ్య కాలంలోనే మనం చూసాము పాకిస్తాన్ యువకుడు ఇక్కడ ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని చేసిన దారుణాలు కానీ, ఇవన్నిటి నేపథ్యంలో చైతన్యం మొదలైంది. ఇక్కడున్న యువత, భారత జెన్జీ అనేవాళ్ళు మోదీ అభిమానులుగా ఉన్నారు, మోదీని ఆదర్శంగా తీసుకుంటున్నారు, అలాంటి నాయకుణ్ణి కావాలనుకుంటున్నారు. దేశంలో ఎక్కడ ఎన్నిక జరిగినా అభ్యర్థి ఎవరైనా కానీ ఖచ్చితంగా మోదీ ఆ పేరుతోనే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో జూబ్లీ హిల్స్లో కూడా చాలా గట్టిగా మోదీ పేరు వినబడుతోంది. అయోధ్యలో రామ మందిరాన్ని కట్టగలిగిన వాడు జూబ్లీ హిల్స్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ని మళ్ళీ కట్టలేరా, తీసుకురాలేరా, దానికోసం పోరాటం చేయలేరా? చెయ్యని అంటే మనమందరము ఏకమై ఆ జూబ్లీ హిల్స్లో లంకా దీపక్ రెడ్డిని గెలిపించుకోవాలి అని. అంతేకాకుండా స్టార్ క్యాంపెయినర్లుగా నలభై మంది అన్నమలై, తేజస్వి సూర్య, కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, బండి సంజయ్, ఇట్లా చాలా మంది ఈరోజు స్టార్ క్యాంపెయినర్లుగా అక్కడ వర్క్ చేస్తున్నారు. గల్లీ గల్లీకి తిరుగుతున్నారు. కాషాయ జెండా ఈ ఎలక్షన్స్లో కాషాయ జెండా ఎగరేయడం ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగిస్తూ రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుంది, ఒక యూపీ తరహా మోడల్ని తీసుకొస్తుంది, ఈ అప్పుల ఊబిలో నుంచి తెలంగాణను బయటపడేసి ఆదర్శమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి యూపీని ఆదర్శంగా చెబుతూ ఈరోజు తెలంగాణలో జూబ్లీ హిల్స్లో ప్రచారం జరుగుతోంది. ఇంకా లంకా దీపక్ రెడ్డికి సంబంధించి చెప్పడానికి నెగిటివ్లు లేదు. ఒక రౌడీ షీటర్ కుటుంబం కాదు, సానుభూతి ఓట్లతోటి బయటికి రావట్లేదు, ప్రజలకు నేను ఇది చేస్తాను అని చెప్తూనే వస్తున్నారు. ఆ ఆయన గురించి పెద్దగా నెగిటివ్ చేసి చెప్పడానికి అంశాలు లేవు వ్యక్తిగతంగా చూసుకుంటే. వీటన్నిటి నేపథ్యంలో ఓటింగ్ సరళి మారిపోతోంది. గతంలో కంటే కూడా ఈసారి ఓటింగ్ శాతం పెరగనుంది. ఆ పెరగనున్న ఓటింగ్ శాతం బీజేపీ వైపు మల్లనుంది. అదే లంకా దీపక్ రెడ్డిని రేపు ఎమ్మెల్యేగా గెలిపించబోతోంది జూబ్లీ హిల్స్లో కాషాయ జెండాని ఎగరవేస్తూ అని చెప్తున్నారు. ఇగో గిదంతా గాడ జనాలు చెప్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది, నేను కొంతమందితో మాట్లాడటం ద్వారా తెలుసుకున్న అంశాలు. మరి నేను మిస్ అయిన ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటారా లేదా అని కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. అట్నే మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకు జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారు అనేది కూడా చెప్పండి. మనం కూడా సర్వే పెట్టినాం, సర్వేకి సంబంధించి కూడా స్పెషల్ అనాలిసిస్తో వీడియో చేస్తా. ఇప్పటి వరకు ఆ సర్వేకి సంబంధించి అత్యధికంగా దరిదాపు ఫార్టీ పర్సెంట్ ప్రజలు ఆడ బీజేపీయే గెలుస్తుందని చెప్పిండ్రు. మరి చూడాలి ఇంకా ఓట్లు ఎటువైపు పడతాయి ఏంది అనేది మీరు కూడా ఆ ఓటింగ్లో పాల్గొనండి. ఏదేమైనా జూబ్లీ హిల్స్లో ఎవరు గెలవబోతున్నారు అనేది కామెంట్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల.
దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.